మన రామారెడ్డి ఎస్ఐ గారు, రాజశేఖర్ గారు ముఖ్య అతిథిగా రావడం జరిగింది. అదేవిధంగా మన కళా బృందం నాయకులు తిరుపతి సార్, రాజేందర్ సార్, సాహిత్ సార్, మిగతా బృందం అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. స్టార్టింగ్లో నేను అనుకున్నా, ఇప్పటికే మా స్కూల్ బాగా డిస్టర్బెన్స్ అవుతున్నాయి, మళ్ళీ ఇదో ప్రోగ్రామా అనిపించింది వాస్తవానికి. మరి సార్లు వచ్చి ప్రోగ్రామ్ స్టార్ట్ చేసిన తర్వాత అనిపించింది, మేము చెప్పే పాఠాల కంటే మేము ఎట్లాగో రోజు చెప్తూనే ఉంటాం, వీళ్ళు చెప్పేటటువంటి ఇప్పటిదాకా పాటల రూపంలో హాస్యాస్పదంగా నిజంగా జరిగినటువంటి సంఘటనలు చాలా ఎగ్జాంపుల్స్ తీసుకొని మీకు మంచి విషయాలను చెప్పడం జరిగింది. 930 కావచ్చు, 1098 కావచ్చు, 100 కావచ్చు, 198 కావచ్చు, ఇలాంటివన్నీ నంబర్లకు దేనికి దేనికి కాల్ చేయాలి, ఎంత జాగ్రత్తగా ఉండాలి, ఎలాంటి సంఘటనలు జరుగుతున్నాయో, తర్వాత రోడ్ యాక్సిడెంట్లకు సంబంధించి కూడా చాలా చెప్పడం జరిగింది. ఇవన్నీ మీ మైండ్లో గుర్తుపెట్టుకొని వీటిని నిజ జీవితంలో పాటించినప్పుడే మీరు ఇంతసేపు కూర్చున్న దానికి అర్థం ఉంది, వాళ్ళ కష్టానికి కూడా ఫలితం ఉంటుంది. ఎందుకంటే ఇంతకుముందే సార్లు చెప్పారు, మనం ఏ ఒక్కరిని కాపాడినా, అంటే యాక్సిడెంట్ నుండి ఒక్కరు బతికినా, 1930 నుండి ఎవరికి డబ్బులు పోకుండా కాపాడినా, లేదా ఒక అమ్మాయిని ట్రాఫికింగ్ చేయడం ఇలాంటివి జరగకుండా, ఏ ఒక్కటి మీకు తెలిసి అలర్ట్ అయ్యి మీ ప్రాణాలను, మీ డబ్బులను కాపాడుకున్నట్లయితే వీళ్ళు ఇంతసేపు కష్టపడడానికి ఫలితం ఉంటుంది. మరి దీన్ని మీలోనే దాచుకోకుండా తెలియని వాళ్ళకు మీ ద్వారా అందించండి. అందిస్తే దానివల్ల అవేర్నెస్ పెరిగి మనకి ఇలాంటి సంఘటనలు జరగకుండా ఉంటాయి. కాబట్టి వీటిని చేరవేస్తూ మీలో దగ్గరలో పెట్టుకొని, మీ మనసులో పెట్టుకొని అలర్ట్గా ఉంటూ మంచి కార్యక్రమాన్ని నిర్వహించినందుకు మా పాఠశాల తరఫున, విద్యార్థుల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను సార్. Thank you.